నమస్తే అండి. మనం చూస్తున్నది రాగిపిండి. ఆరోగ్యానికి రాగుల కంటే మించిన ఆహారం మరొకటి లేదు. అందుకోసంగా ఈరోజు ఈ రాగి పిండితో మనం బూరెలు చేసుకోబోతున్నాం. మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో ఒక అరకప్పు వాటర్ పోసుకొని కరిగించుకోవాలి బెల్లాన్ని. చిన్న మంట పైన బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని పాకం అయ్యేదాకా ఉంచకుండా కొద్దిగా కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, చిన్న మంట పైన బెల్లాన్ని కరిగించుకున్నాము. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసి పెట్టుకున్న 1.5 కప్పు రాగి పిండిని ఈ జల్లించుకోవాలి మెత్తగా. మనం ఈ విధంగా రాగి పిండిని జల్లించుకుంటే రాగి పిండి చాలా స్మూత్గా వస్తుంది. ఈ బూరెలు కూడా చాలా మెతుగా వస్తాయి. ఈ విధంగా పట్టుకోవాలి. ఈ రాగి పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం కాచి పెట్టుకున్న బెల్లపు జీరాని వడగట్టుకోవాలి. ఉండలు లేకుండా కొంచెం కొంచెం జీరా వేసుకుంటూ రాగిపిండిని ఆ విధంగా కలుపుకోవాలి మెత్తగా. చూడండి, రాగిపిండి బెల్లాన్ని బాగా కలిసేట్టు కలుపుకున్నాం. ఇందులో గోధుమ పిండిని కలుపుకుంటే ముందుగానే ఇరిగిపోకుండా ఉండేదానికి వీలవద్దనే ఉద్దేశంతో కలుపుతున్నాం. ఇందులో ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. అర టీ స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఒక స్పూను. ఈ రాగిపిండి బెల్లంలో మనం వేయించుకున్న నువ్వులు, ఎండు కొబ్బరి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా రాగిపిండి బెల్లాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రాగి బూరెలు చేసుకోవాలంటే ఒక పాను పెట్టి అందులో ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని చిన్న ముద్దలాగా ఆ విధంగా చేసుకొని, మనకు ఆకు దొరికితే ఆకు కానీ, లేదంటే క్లాత్ పైన తడిసిన క్లాత్ పైన కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. బూరెలు చేసుకోవాలంటే ఆ విధంగా రౌండ్గా చేసుకోవాలి. మనం ముందుగా నూనె కాగింది లేని చెక్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేస్తే ఒక చిన్న ముక్క వేస్తే పైకల్లా పొంగాలి. ఆ విధంగా పొంగితే మనకు బూరెలు బాగా వస్తాయి. చూడండి, బాగా కాగినట్టుంది. చూడండి, మనం ఈ విధంగా చేసి పెట్టిన దాన్ని నూనెలో వేసుకోవాలి. నూనె బాగా కాగి ఉంటుంది కాబట్టి వెంటనే బాగా ఈ బూరెలు బాగా పొంగుతాయి. నూనె బాగా కాగి ఉండాలి. కాగి ఉంటే మనకు ఈ రాగిపిండి బూరెలు బాగా పొంగుతాయి.
చూడండి, బూరెలు నూనె కాగుంటే మనకు త్వరగా అవుతాయి. ఈ విధంగా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, బూరెలు కాగినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ రాగి పిండి బెల్లం కలిపింది ఈ విధంగా చిన్నదిగా చేసుకోవాలి, మరీ పెద్దదిగా చేసుకోకూడదు. ఈ బూరెలు చిన్నగా ఉంటేనే బాగుంటాయి, పెద్దగా చేసుకుంటే ఇరిగిపోతుంటాయి. ఒకవేళ మీకు ఇరిగితే గోధుమ పిండి కొంచెం యాడ్ చేసుకోండి, ఇరగకుండా ఉంటాయి మామూలుగా ఈ బూరెలు. చూడండి, నూనె కాగుంటే మనకు ఈ బూరెలు బాగా పొంగతాయి కూడా. చూడండి, రాగి పిండి బెల్లంతో చేసిన బూరెలు. ఇందులో కాల్షియము, ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మేలు చేస్తాయి, మంచి శక్తిని ఇస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోండి. మాడిపోకుండా దాన్ని తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఎట్ట పొంగుతుందో చూడండి. చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరమైనటువంటి బూరెలు. చూడండి, బూరెలు కాగినాయి. ఆయిల్ బాగా ఒడిసేదాకా కొంచెం సేపు ఉంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, చాలా కలర్గా వస్తున్నాయి. చూడండి, రాగి పిండి కలిసింది కాబట్టి చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా రాగి పిండి బెల్లంతో కానీ బూరెలు చేసుకోగలిగితే చాలా శక్తిని ఇస్తాయి, పిల్లలకు ఎదుగుదలకు బాగా పనిచేస్తాయి, ఈ ఎముకలు దృఢంగా చేస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అధిక బలాన్ని ఇచ్చే ఈ రాగి పిండి బెల్లంతో చేసుకున్న బూరెలను ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.